ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న యువత దగ్గర నుంచి డెబ్బై ఏళ్ల ముసలోళ్ళ వరకు కూడా వాళ్ళు ఒక బాధ్యతగా తీసుకొని దీన్ని ముందుకెళ్ళాలని, ఎక్కడ అటువంటి అరాచక కార్యక్రమాలు జరుగుతున్నా కూడా తప్పకుండా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి నేను ఒక గ్రామ గ్రామ ఏ గ్రామంలో అయితే మీరు ఉంటారో ఆ గ్రామం బాగుండాలి అంటే మన రాష్ట్రం, మన దేశం పౌరులుగా మీరందరూ ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రాండి. ఇందులో మీ బిడ్డలు ఉన్నారు, మీ చెల్లెళ్ళు ఉన్నారు, మీ అక్కలు ఉన్నారు, మీ అన్నదమ్ముళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళాలి అంటే ముందు ఈ గంజాయి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనము ఒక ఎగ్జాంపుల్ గా తీసుకెళ్లాలని చెప్పి నేను చెప్తున్నాను. నేను ఆల్రెడీ పోలీస్కి, ప్రెస్కి అందరికీ చెప్పున్నాను. ప్రతి స్కూల్ దగ్గర కెమెరా పెట్టమని చెప్పాను, పోలీస్ని ఇనిషియేట్ తీసుకోమని చెప్పి చెప్పున్నాను. కాబట్టి ఎక్కడా కూడా అరాచక శక్తులు కానీ ఇలాంటివి కానీ ఎక్కడా ఎంకరేజ్ చేయకుండా మీ ప్రెస్ వాళ్ళకి కూడా చెప్తున్నాను. ప్రెస్ వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్తుంటాను, మీరంటే నాకు చాలా గౌరవం. మీరు ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తుంటారు, ఇక్కడ ఇసుక ఎత్తుకోబోతున్నారు, ఇక్కడ మట్టి ఎత్తుకోబోతున్నారు మేడం, ఇక్కడ చికెన్ వేస్ట్ వస్తుందని. అవన్నీ నేను అప్పటికప్పుడే మీరు నాకు పంపించిన నిమిషమే నేను పోలీస్ స్టేషన్కి మీ మెసేజ్ని అట్లే ఫార్వర్డ్ చేస్తాను. అదేవిధంగా ఈ గంజాయిని అరికట్టాలంటే ప్రెస్ వాళ్ళు ముందుండాలని, ఎక్కడ ఏం జరుగుతుందో అందరికన్నా ముఖ్యంగా మీకే తెలుసు, మీరే ఆ ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి కోవూరు కాన్స్టిట్యున్సీ అనే కాదు, ఒక రాష్ట్రం, మన రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఎక్కడ ఇలాంటివి జరుగుతున్నా తప్పకుండా మీరు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని చెప్పి పోలీసుని అలర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.